సో మరి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
సో కుంభరాశి వారికి ద్వితీయంలో షష్టగ్రహ కూటం వస్తుంది. ద్వితీయం అంటే డబ్బు.
ఓకే.
సో డబ్బు స్థానంలో షష్టగ్రహం వస్తుంది కాబట్టి పెను ధన నష్టం అనేటువంటిది కుంభరాశి వారికి సూచిస్తూ ఉంది. ఏదైనా పెద్ద ప్రాపర్టీ కోల్పోవడం, లిటిగేషన్లో ఉన్న ప్రాపర్టీ కోల్పోవడం, లేదా ఎవరికైనా పెద్ద మొత్తంలో అప్పులిచ్చి నష్టపోవడం, లేదా ఇన్వెస్ట్మెంట్ రూపంలో, వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ రూపంలో, భూముల్లో ఇన్వెస్ట్మెంట్ రూపంలో డబ్బు నష్టపోవడం ఈ సంవత్సరం చాలా తీవ్రంగా కనిపిస్తూ ఉంది. అలాగే సంతానం పరంగా ఆడ మగ వాళ్ళకి ఇంట్లో పెళ్లి నిర్వహించినప్పుడు ఆ పెళ్లి రూపంలో డబ్బు ఖర్చు చేయడం ద్వారా ఆ పెళ్లిళ్ళు ఫెయిల్ అవ్వడం, అంటే ఫెయిల్ అయిన పెళ్లికి డబ్బు ఖర్చు చేయడం అంటే బాధనే కదా. సో అలాంటి సమస్యలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. ఏలినాటి శని జన్మంలో నుండి ఏలినాటి శనిలోకి వస్తూ ఉంది. మూడవ పాయింట్లోకి ఏలినాటి శని వస్తుంది. అంటే 7.5 సంవత్సరాల శని 5 సంవత్సరాలు కంప్లీట్ చేసి 6వ సంవత్సరంలోకి ఎంటర్ అవుతూ ఉంది. సో ఈ ఒక్క సంవత్సరాన్ని తట్టుకుంటే వచ్చే సంవత్సరం నుండి కుంభరాశి వారికి బాగుంటుంది. సో కుంభరాశి వారు నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం, తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. కుంభరాశి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రుల్లో ఎవరికో ఒకళ్ళకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ధన నష్టము, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, వాహన ప్రమాదాలు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి.
మీరు చెప్పినట్టుగా డబ్బులు కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ మీరు చెప్పినటువంటి పరిహారాలు చేస్తే సరిపోతుందంటారా?
మెయిన్ అవే సరిపోతుంది.
ఓకే.